హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో కర్ణాటక రాష్ట్రంలోని సవధత్తి ఎల్లమ్మవ్వ టెంపుల్ని అయితే చూడబోతున్నాము. ఈ ఆలయానికి ఎలా రావాలి, అక్కడ విశేషాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మేము ధర్మవరం పట్టణం నుంచి రైలు మార్గం గుండా కర్ణాటకలోని dharwad అనే ప్రాంతానికి చేరుకున్నాము. మీరు చూస్తున్నారుగా, ఇది మొత్తం dharwad ప్రాంతం యొక్క రైల్వే స్టేషన్ అండి. ఈ dharwad నుంచి మనకు సవధత్తి గ్రామం అయితే కేవలం డెబ్బై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. బస్సు మార్గం గుండా అయితే మనము సవధత్తి గ్రామానికి అయితే వెళ్ళొచ్చు. మేము బస్సు మార్గం గుండా dharwad నుంచి సవధత్తి గ్రామానికి అయితే బయలుదేరినాము. అలా బయలుదేరేసి మేము సవధత్తి గ్రామం యొక్క బస్ స్టాండ్కి అయితే చేరుకున్నామండి. ఇక్కడ నుంచి మనకు ఎల్లమ్మ గుట్ట కేవలం ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. బస్సు మార్గం గుండా మనము గుట్ట మీదకైతే వెళ్ళొచ్చు. ఒక్కొక్కరికి పన్నెండు రూపాయలు అయితే మనకు ఛార్జ్ చేస్తారు. కింద నుంచి పైకి వెళ్ళడానికి ఆటో మార్గం కూడా ఉంటుందండి. ఆటోలు కూడా వెళ్తాయి. పర్ హెడ్ వచ్చేసి ఆటోలో థర్టీ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. మనకు మనం వెళ్ళే ఈ మార్గం మొత్తం ఘాట్ రోడ్ కావడంతో బస్సులో వెళ్ళడం అయితే సేఫ్టీ అని మేము బస్సులో అయితే వెళ్ళడం జరుగుతుందండి. పూర్వకాలంలో ఈ గుట్టనైతే సిద్ధాచల గుట్ట అని పిలిచేవారు. రాను రాను ఈ ఎల్లమ్మవ్వ టెంపుల్ అయితే ఫేమస్ అవడంతో అందరూ ఎల్లమ్మన గుడ్డ అని కన్నడలో అయితే పిలుచుకుంటున్నారు. మేమైతే ఈ గుట్ట మీదకైతే చేరుకున్నాం. ఈ గుట్ట మీదకి వెళ్ళి దిగగానే మనకు లైన్గా ఒక వంద ఎడ్ల బండ్లు అనేటివి మాకు కనిపించాయి. ఇలా ఎడ్ల బండ్లను సుందరంగా అలంకరించుకొని వాటి వెనుక వాయిద్యాలు అనేటివి పెట్టుకొని ఇక్కడికి గుట్ట మీదకి అనేది వచ్చి ఒక టెంట్ మాదిరి ఏర్పాటు చేసుకొని అందులో ప్రసాదాలు వండి అమ్మవారిని దర్శించుకోవడం ఇక్కడ వీరి కల్చర్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారుగా సైడు భక్తులందరూ వచ్చేసి టెంట్లు అనేటివి వేసుకొని ప్రసాదాలు అయితే వండుకుంటున్నారు. ఎక్కువగా ఈ సవధత్తి ఎల్లమ్మను సంతానం లేని వారైతే వచ్చి దర్శించుకుంటుంటారన్నమాట, సంతానం అనేది కలగాలి అని. మనకు ఈ సవధత్తి గ్రామం వచ్చేసి కర్ణాటక రాష్ట్రంలోని బెలగావి జిల్లా సవధత్తి గ్రామం ఎల్లమ్మన గుడ్డ అనే ప్రాంతంలో ఉందండి ఈ టెంపుల్. మనకు హుబ్లీ dharwad నుంచి కూడా దగ్గర అవుతుంది. సెవెంటీ కిలోమీటర్స్ అనేది ఉంటుంది. మనకు బెంగళూరు నుంచి త్రూ ధార్వాడ్కి అయితే రైలు మార్గం అయితే ఉందండి. డే బై డే అయితే మనకు రైలు అయితే వస్తుంది ధార్వాడ్ ప్రాంతానికి. ఈ ముందుగా ఈ గుట్ట మీదకి వచ్చే ముందు మనకు కింద భాగానే మనకు జోగుల బావి అనే ప్రాంతం ఉంటుంది. ఆ బావి దగ్గర స్నానం చేసుకొని అక్కడే ఉన్నటువంటి ఆది దేవత అయినటువంటి సత్యమ్మ దేవి టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత ఈ ఎల్లమ్మ గుట్టకనేది భక్తులు వస్తుంటారు. మేము ఇప్పుడు టెంపుల్ని అయితే చూడ్డానికి అయితే బయలుదేరినాము. మాకు ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ మీటర్స్ అనేది టెంపుల్ అయితే ఉంది. ఎటువైపు చూసినా మాకు కొండలు, గుట్టలు, చెట్లు అనేటివి మాకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నేనైతే సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ టెంపుల్ని అయితే ఒకసారి విజిట్ చేయడం అయితే జరిగింది. అప్పుడైతే నెట్వర్క్ కూడా వచ్చేది కాదు. ఇప్పుడైతే నెట్వర్క్ ప్రాబ్లం అయితే ఏం లేదండి, బాగా నెట్వర్క్ అయితే వస్తుంది. మేము ఎల్లమ్మ టెంపుల్కి అయితే నియర్గా వచ్చేసినాము. ఇదే మన టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. మీకు దూరంగా ఒక ఆర్చ్ అనేది కనిపిస్తుంది. ఆ ఆర్చి లోపల గుండా మనము టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా ముందుకు వెళ్తూ ఉండగా ఆర్చ్ దగ్గర ఒక షెడ్ అనేది ఉంటుంది. అక్కడ వచ్చేసి మన లగేజ్ని, చెప్పుల్స్ని ఒకే చోట విడిచేసి మనము లోపలికి అనేది వెళ్ళొచ్చు. ఒక్కొక్క బ్యాగ్కి ఇరవై రూపాయలు అనేది ఛార్జ్ చేస్తారు. ఒక జత చెప్పులకి పది రూపాయలు అనేది ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుంచి మనము లగేజ్ని, చెప్పులను పెట్టేసి టెంపుల్ లోపలికైతే వెళ్ళొచ్చు. మనము ఎక్కువగా ఇటువైపు అటువైపు చూసుకుంటే ఎక్కువ ఈ కుంకుమ బండారు, ఆ బొమ్మల అంగళ్ళు అనేటివి మనకు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ అమ్మవారి ప్రతిమలను పెట్టుకొని పూజలు అయితే చేస్తున్నారు. లగేజ్ అయితే పెట్టే పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోతున్నాము. మీకు దూరంగా ఒక షెడ్ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ టెంపుల్ అన్నమాట. మనము ఆ టెంపుల్ని దాటేసి ముందుకు వెళ్తే కుడివైపు పరశురాముని టెంపుల్ అనేది వస్తుంది. ఆ పరశురాముని టెంపుల్ దగ్గర భక్తులు స్నానాలు చేయడానికి ఒక ప్రాంతం అనేది ఏర్పాటు చేసి ఉంటారు. అక్కడికి వెళ్ళేసి మనము స్నానాలు ముగించుకొని అమ్మవారి దర్శనానికి అయితే రావాల్సి ఉంటుంది. మనకు గవర్నమెంట్ వారిచే ఆ విశ్రాంతి గదులు అలాగే లాడ్జులు కూడా మనకు ఫైన్ ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్క రోజుకి ఒక రోజుకి పదహైదు వందల చొప్పున మనకు రూమ్ రెంట్ అనేది ఇక్కడ ఛార్జ్ చేస్తారు.
చూడండి, ఎక్కడ చూసినా కూడా భక్తులతో కిటకిటలాడిపోతుంది. ఈ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ప్రతి ఏడాది మూడు సార్లు జాతర అనేది జరుగుతుంది. ఈ జాతర సమయాల్లో అయితే మనకు ఎక్కువ భక్తులు అనేవారు వస్తుంటారు. ఈ కింద మనము గమనిస్తే పచ్చగా ఉందండి ఈ రోడ్ అంతా. అదేంటో కాదు, కుంకుమ బండారండి. మొత్తము ఆ పరిచినట్టుగా కనిపిస్తుంది మనకు కుంకు కుంకుమ బండారు అనేది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనది ఈ కుంకుమ బండారు కాబట్టి ఇక్కడ ఎక్కువగా అమ్మవారికి కుంకుమ బండారు అనేది సమర్పిస్తుంటారు. ఎటువైపు చూసినా కూడా మనకు ఈ బండారు అనేది రోడ్డు మీద పరిచినట్లుగా కనిపిస్తుంది. ఈ రైట్ సైడ్ లో మనకు పరశురాముని టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ దిగేసి మనము కిందికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మన స్నానాలు అనేది ముగించుకుందాము. ఇక్కడ స్నానం చేయడం వల్ల మనకున్న రోగాలు కానివ్వండి, ఏమైనా దోషాలు కానివ్వండి తొలగిపోతాయి అనే భావన భక్తుల్లో ఉంది. ఈ ముందు గమనించినారంటే ఇక్కడ జోగులమ్మ జోగులమ్మ అవ్వ అని ఆ, ఉంటారు. ఆ ఇక్కడ వాళ్ళు అమ్మవారి ప్రతిమనైతే పెట్టుకొని కొన్ని భక్తుల కోసము పూజలు అయితే చేస్తారు. ఆ ఇక్కడైతే పవిత్ర జలాన్ని అయితే ఆ, నెత్తిపైన చల్లుకుంటారండి. పరశురాముని ఏదో జలం అంటారు, నాకు కూడా అంత సరిగ్గా తెలియదు. ఇక్కడైతే స్నానాలు చేస్తారంతా భక్తులు. మేము కూడా ఇక్కడ స్నానం అయితే ముగించుకొని పరశురాముని టెంపుల్కి అయితే దర్శనానికి వచ్చేసినాము. ఈ పరశురాముని టెంపుల్ని అయితే మొదటగా మనము దర్శనం చేసుకున్న తర్వాత ఎల్లమ్మ టెంపుల్కి అయితే మనము వెళ్ళాల్సి ఉంటుంది. ఈ పరశురాముని యొక్క తల్లే మన ఆ ఎల్లమ్మ అవ్వ. చూడండి, ఎటువైపు చూసినా కూడా కుంకుమ అంగళ్ళు ఎక్కువగా ఉన్నాయండి. ఇది పరశురాముని టెంపుల్ దగ్గర నుంచి అంత మొత్తం వ్యూ వ్యూ అన్నమాట ఎలా ఉందో మొత్తం అయితే చూడండి. మేమైతే ఇప్పుడు అక్కడ ముగించుకొని మెయిన్ టెంపుల్కి అయితే దర్శనానికి వచ్చేసినాము. ఎల్లమ్మ టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మనకు విఐపి టికెట్స్ కూడా అమ్ముతారండి. ఒక్కొక్కరికి ఐదు వందల చొప్పున ఛార్జ్ అనేది చేస్తారు. మేమైతే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళినాము. ఈ ఫ్రీ దర్శనం వచ్చేసి మాకు టూ అవర్స్ అనేది పట్టింది. అన్ని దేవాలయాల్లాగానే ఇక్కడ కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు మెయిన్గా ఒకటి గమనించాల్సింది ఏమంటే, ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అందరూ భక్తులు ఎల్లమ్మ తాయి ఉధో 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 అని నామస్మరణ చేసుకుంటూ అమ్మవారిని దర్శనానికి అయితే వెళ్తారు. ఇదంతా మెయిన్ టెంపుల్. మీరు బాగా గమనిస్తే టెంపుల్కి కింద గోడలకి మొత్తం అనేది బండారు అనేది భక్తులు చల్లింటారనమాట. కవర్లలో తెచ్చుకొని అమ్మవారికి అయితే చల్లుతారనమాట. ఎక్కడ చూసినా కూడా ఈ కుంకుమ బండారు అనేది మనకు కనిపిస్తుంది. మాకైతే ఇదంతా కొంచెము వింతగా అనిపించింది. మెయిన్ ammavaru ఇక్కడ ఉంటారు.
లోపలికైతే మన మొబైల్ అలౌ లేదండి. గర్భగుడిలో ఫొటోస్ అనేది తీయకూడదు. టెంపుల్లోకి అయితే మొబైల్ అలౌ ఉంది, తీసుకొని వెళ్ళొచ్చు, సైలెంట్లో పెట్టుకోవాలి. కానీ ఫొటోస్ వీడియోస్ లోపలైతే గర్భగుడిలో తీయకూడదు. చుట్టుపక్కల అయితే మనం తీసుకోవచ్చు. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవండి. మొత్తము దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ అంతా ఒక రౌండ్ అయితే చుట్టుకొని వచ్చేసినాము. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే మనము ఎగ్జిట్ అయితే అవుదామండి. అమ్మవారిని దర్శించుకుంటే చాలా మనసుకి హాయిగా అనిపిస్తుంది. మాకు చెప్పాలంటే మాకు ఈ ఎల్లమ్మవ్వ మా ఇంటి దేవుడు. మా మా తాతలు మా నాన్న వాళ్ళందరూ అమ్మవారిని పూజించేవారు. మేము దూరంగా ఉండడం వల్ల ఎప్పుడో ఒకసారి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవడానికైతే నేను వెళ్తుంటాను. సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ అమ్మవారిని దర్శించుకోవడానికైతే నా ఫ్రెండ్తో కలిసి వచ్చినాను. ఇప్పుడైతే దర్శనం అంతా కంప్లీట్ చేసుకున్నాము. మనమైతే టెంపుల్ బయటకు వెళ్ళేసి ఏవైనా చిన్న చిన్న పిల్లలకి షాపింగ్ అనేది చేద్దాము. అమ్మవారికి అయితే ప్రత్యేకంగా ఇక్కడ ఒక ప్రసాదం అంటూ తయారు చేసి భక్తులకైతే ఇవ్వరండి. ఇక్కడ ఉన్నటువంటి బురుగులు, ఆ బూందీ, లడ్డు పొడి అట్లాంటివి మాత్రమే తీసుకొని పోయేసి ఆ అమ్మవారి ప్రసాదంగా బయట ప్రజలకైతే ఇస్తుంటారు. ఇంకొకటి ఇక్కడ మట్టి గాజులు అనేటివి చాలా ఫేమస్ అండి. బాగా సేల్ అవుతుంటాయి. ఆడవారు చాలా ఇష్టంగా కొనుక్కుంటారు ఇక్కడ మట్టి గాజులు అనేటివి. ఇక్కడ చూడండి, ఇలాంటివి వందల్లో అయితే మనకు షాప్స్ అనేటివి గాజుల షాపులు మనకు కనిపిస్తాయి. ఇవి ఫ్రెండ్స్ ఈ టెంపుల్ యొక్క విశేషాలు అండ్ డీటెయిల్స్. నాకు తెలిసిన మాత్రంలో నేను మీకు షేర్ చేయడం అయితే జరిగింది. ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. తిరిగి ఇలాంటి మంచి వీడియోతో అయితే కలుసుకుందాము. మేమైతే మొత్తం ట్రిప్ని అయితే ముగించుకొని తిరిగి లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. లగేజ్ కలెక్ట్ చేసుకొని ధార్వాడ్కి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ నుంచి మాకు ధర్మవరంకు రిటర్న్ ట్రైన్ అయితే ట్వెల్వ్ థర్టీకి ఉంది ఆఫ్టర్నూను. మేము మా నేటివ్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాము. మాకు ఈ టోటల్ ట్రిప్కి అయితే టూ డేస్కి టూ మెంబర్స్కి ఫైవ్ థౌజండ్ అనేది ఖర్చు అయిందండి.